ఓం శాంతి. 4 మే 2025 యొక్క అవ్యక్త మురళి ఆధారంగా హృదయపూర్వకంగా నా బాబాని అంటూ నిశ్చింత చక్రవర్తిగా అయ్యేందుకు యోగాభ్యాసం చేద్దాము. ఓం శాంతి. నేను ఒక దివ్యాత్మను. నా మస్తకం మధ్యలో భాగ్యరేఖ మెరుస్తూ ఉంది. నా నయనాలలో స్నేహం మరియు శక్తి ఇమిడి ఉన్నాయి. నా నోటిలో మధురమైన వాణి ఇమిడి ఉంది. నా పెదవులపై మధురమైన చిరునవ్వు ఇమిడి ఉంది. నా హృదయములో హృదయాభిరాముడి యొక్క స్నేహం ఇమిడి ఉంది. చేతులలో సదా సర్వ ఖజానాలు ఇమిడి ఉన్నాయి. మరియు పాదాలలో ప్రతి అడుగులో పదమాలు ఇమిడి ఉన్నాయి. మొత్తం కల్పంలో నా అంతటి భాగ్యశాలి మరెవ్వరూ లేరు. వాహన భాగ్యం వాహ. భాగ్యవిధాత తండ్రిని నేను హృదయపూర్వకంగా తెలుసుకున్నాను, స్వీకరించాను మరియు నా వారిగా చేసుకున్నాను. నా హృదయం నుండి మేరా బాబా, మేరా బాబా, నా బాబా అనేదే వెలువడుతుంది. పొందాల్సిందేదో పొందేశాను. పరమాత్ముని యొక్క ఈ ఖజానాలో అప్రాప్తి అనేదే లేదు. నేను నిశ్చింత చక్రవర్తిని.
నేను స్వయం దాతా బిడ్డను. నాకు ఏ చింత లేదు. నా బాబా అని అనగానే అనేక చింతల యొక్క గంపల భారం తలపై నుండి దిగిపోతుంది. ప్రకృతి ఆటను, మాయ ఆటను చూస్తున్నప్పటికీ నేను నిశ్చింత చక్రవర్తిగా ఉంటాను. సాక్షిగా అయి ఆటను చూస్తాను. నేను ప్రతి దృశ్యాన్ని త్రికాలదర్శిగా అయి చూస్తాను. ఈ శ్రేష్ఠ సంగమయుగంలో బహుకాలం నేను ఈ స్థితిని అనుభవం చేస్తాను. స్వర్ణిమయుగం వచ్చేదే ఉంది. రాత్రి తర్వాత పగలు తప్పకుండా వస్తుంది. నేను నిశ్చింతగా ఉన్నాను. ఏ చింత లేకుండా ఉన్నాను. బాబా నన్ను స్వరాజ్యాధికారి రాజుగా తయారు చేశారు. నేను మనస్సు, బుద్ధి, సంస్కారాలకు యజమానిని. ఎప్పుడు ఏ విధంగా అవసరమో ఆ విధంగా మనస్సు, బుద్ధి, సంస్కారాలను పరివర్తన చేసుకుంటాను. నేను ఒక్క క్షణంలో మనసును ఏకాగ్రం చేయగలను. నేను ఫుల్ స్టాప్ పెడతాను. బిందువుగా అయిపోతాను. టెన్షన్ ఫ్రీ జీవితాన్ని అనుభవం చేస్తాను.
నేను మాస్టర్ రచయితను. సమయ సమాప్తిని నేనే సమీపంగా తీసుకురావాలి. నేను నడుస్తూ తిరుగుతూ ఉన్న ఫరిష్తాను. నా ఫీచర్స్ ద్వారా, ముఖ కవళికల ద్వారా ఫ్యూచర్ కనిపిస్తుంది. నన్ను చూస్తే అందరికీ స్వర్గ సుఖాల ఫీలింగ్ కలుగుతుంది. శాంతి అనుభూతి అవుతుంది. నేను బాబా సమానంగా తయారయ్యే నిశ్చయబుద్ధి విజయీ ఆత్మను. నేను భాగ్యశాలిని, విశేషాత్మను, నిమిత్త మరియు నిర్మాణ చిత్త ఆత్మను, నిశ్చింత చక్రవర్తిని. ఓం శాంతి.